మేడ్చల్ జిల్లా బోడుప్పల్ కార్పోరేషన్ చెంగిచర్ల మెరిడియన్ స్కూల్లోని మూడవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్ గా మాజీ CBI director, retired IPS జడి లక్ష్మీనారాయణ హాజరయ్యారు. School chairperson Madhuri Reddy, school founders MD Maccha Raghavendra రెడ్డిలు మాట్లాడుతూ మెరిడియన్ స్కూల్లోని పిల్లలకు చదువుతో పాటుగా క్రీడలు, సాంస్కృతిక అంశాలు, భవిష్యత్తులో వారికి ఉపయోగపడేటటువంటి అంశాలపై కూడా బోధించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలోని school founder Ram Gopal Reddy, principal Rojapal తదితరులు పాల్గొన్నారు.
ఇందాక మా స్కూల్ చైర్పర్సన్ మాధురి రెడ్డి గారు చెప్పినట్టు ఇది ఆమె 30 ఏళ్ళ కల స్కూల్ పెట్టాలన్నది. మా ఇద్దరు ఫ్యామిలీస్ కలిసి పెట్టిన సంస్థ ఇది. ఇద్దరం కూడా మేము అమెరికాలో ఒక 20 ఏళ్ళు ఉండి ఇండియాకి తిరిగి వచ్చి ఒక బెస్ట్ స్కూల్ని ఒకటి డెవలప్ చేద్దాము అనే ఒక థాట్ తోటి స్టార్ట్ చేసాం ఈ స్కూల్ని. So the words, the actions speak అన్నట్టు 3 ఇయర్స్ ఓల్డ్ స్కూల్ ఇది. ఇవాళ థర్డ్ యాన్యువల్ డే అవుతుంది. So in these 3 years, no, actually 4 years, 2 years లాక్డౌన్లో అయిపోయింది. సో థర్డ్ యానివర్సరీ అవుతుంది ఇప్పుడు. ఈ 3 ఇయర్స్లో last year and year straight in a row we got the best emerging school award, Times
For East Zone.
for East Zone. So Times of India వాళ్ళు ఇచ్చిన అవార్డు అది. And most of it, the big thing that I wanted to tell you is, ఇక్కడ చాలా స్కూల్స్ ఉన్నాయి. ఇన్ ఎన్ని స్కూల్స్లో కాంపిటీషన్లో థర్డ్ ఇయర్లోనే మేము 1300 స్ట్రెంత్ దాటేసినాం ఆల్రెడీ.
అంటే దాని మీనింగ్ ఏంటి అని అంటే, ఇప్పుడు మేడం చెప్పినట్టు 30 ఇయర్స్ ఆమె కలగని ఒక స్కూల్ పెట్టాలి, ఇండియాకి తిరిగి వచ్చి ఒక స్కూల్ పెట్టాలని పెట్టింది. కాబట్టి నేనేం చెప్తానంటే దానికి అడిషన్గా, so for all the other schools, corporate schools అంటే బిజినెస్ అంటుంటారు బయట. సో మేము ఇక్కడ we do with a passion. So education is a business for others and education is definitely a passion for us. We spend lot of money. మేము ఇంత మనీ స్పెండ్ చేయాల్సిన అవసరం లేదు ప్రతి దానికి. మేము కూడా కమర్షియల్ అయిపోవచ్చు. కమర్షియల్ కాకుండా we do the passion. Beginning నుంచి, గేట్ దగ్గర నుంచి you can see the 3 years old school అంటే ఎవరు నమ్మరు దీన్ని, ఎవరు నమ్మరు 3 years old school అంటే. సో 10 ఇయర్స్ నుంచి ఉన్న స్కూల్స్ కూడా ఉన్నాయి ఇక్కడ విత్ ఇన్ 5 కిలోమీటర్స్ రేడియస్లో. ఆ 10 ఇయర్స్ ఉన్న ఓల్డ్ స్కూల్స్ను కూడా మా స్కూలు అన్ని విధాలుగా దాటేసింది. You take any aspect, we beat all of the schools around here. And ఇంకా అన్నట్టు, మేడం అన్నట్టు, holistic growth is our concept. So పిల్లలు, it's not just education, they also have to grow physically అన్నది మా కాన్సెప్ట్. మా విత్ ఇన్ 3 ఇయర్స్లోనే we developed everything here. Beautiful ground we have, beautiful skating, all the sports facilities, beautiful swimming pool we have. We have developed all the sports facilities as well. ఇందాక మీరు అడిగిన చైర్పర్సన్ మాధురి గారిని అడిగినట్టు, మీ స్కూల్లో ఎడ్యుకేషన్ అయినా లేదనుకుంటే ఫిజికల్ యాక్టివిటీ కూడా, కల్చర్ యాక్టివిటీస్ కూడా ఉంటాయని అంటే, అదే అక్కడ ఇప్పుడు బయట ఆ స్టేజ్ మీద అదే ఎగ్జాంపుల్ అనమాట అక్కడ ఆ పర్ఫార్మెన్స్ చూస్తుంటేనే.
రిప్రజెంట్ చేశారు.
So we give importance, equal importance for education as well as the physical activity and cultural activities as well. So JD Lakshminarayana గారు కూడా ఇందాక వచ్చి చాలా గొప్పగా మాట్లాడారు. మీరు కొంచెం ముందు వచ్చి ఉంటే ఆయన వాయిస్ కూడా కవర్ అయ్యి ఉండేది, ఆయన స్పీచ్ కూడా కవర్ అయ్యి ఉండేది. So as I said, as madam said, we're doing here with the passion, and next I think ఒక 1-2 ఇయర్స్లో we will be running out of the space here. Admissions ఇవ్వలేము ఇక్కడ, that's for sure. Thank you.